గా కాటరీని కూడా.
హలో.
హలో విద్య, ఎలా ఉన్నావు?
డాడీ దగ్గరికి వెళ్దామని చైతు ఒకటే ఏడుపు, సర్ది చెప్పలేకపోతున్నాను.
కొద్ది రోజులు ఓపిక పట్టు. Our happiness will come back.
నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను రామ్. అక్కడ నువ్వెలా ఉన్నావో, నీకేం జరుగుతుందో అని టెన్షన్ భరించలేకపోతున్నాను. పిచ్చెక్కుతోంది నాకు. ప్లీజ్, నేను చైతు అక్కడికి వచ్చేస్తాం.
ఆ పని చేయకు, అర్థం చేసుకో విద్య.
నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు రామ్.
సరే నువ్వురా, బాబుని మాత్రం పాండ్యం దగ్గర ఉంచు.
Thank you Ram.
Bye, take care.
Bye.
అన్నా, ఆ దుర్గాగాడు బ్యాంకాక్ పోయొచ్చిన మనోళ్ళని ముగ్గురిని చంపినాక శంకరానంద్ చంపనీకి ఎతుకుతున్నాడంట.
ఊని అబ్బా, ఆ దుర్గగాడొచ్చి నా కొడుకునే సంవత్సరం అంటే మీరేం పెరుగుతున్నారా? పండ్రి, మనోళ్ళని 100 మంది తోలుకుని ఆ దుర్గగాన్ని తుక్కడా తుక్కడా కింద నరుకుంట్రి.
ఇదిగో ఇదిగో, నువ్వు ఊరికి ఆవేశపడకు.
పండ్రా. ఏంటే ఆవేశపడేది? నీ కొడుకు జరిగితే తెలుస్తుంది. పండ్రా.
ఏమిటా నువ్వు కూడా నీ కొడుకులాగా మూర్ఖంగా మాట్లాడతావు? ఆ దుర్గా సంగతి నీకు తెలీదు.
తెలుసు, ఆని మూలంగానే కదా నాకు ముఖాన వచ్చవడైంది, నేను జైలుకు పోయింది.
నీకంతే తెలుసు, డీటెయిల్ గా తెలీదు.
ఏంది నీకు తెలిసింది?
నీ అదృష్టం బాగుండ బట్టి ఆ చేతిలో పడ్డ సాగుకుండా బతికావు. శంకర్ నారాయణ ఎక్కడైనా దాచు,
ఏంటి దాచాలి?
లేకపోతే ఈడుకున్న ఆవేశానికి ఈడి ఆ దుర్గాడికి ఎదురెళ్ళి నిన్నేసేస్తా నిన్నేసేస్తా అని ఆ చేతిలో చస్తాడు.
ఏందా దాచేది?
అర్థం చేసుకో.
అవు. రేయ్, ఆ దుర్గగాడు సచ్చిండని వార్త తెలిసేటంత వరకు నా కొడుకుని అండర్గా ఉండదా సుండ్రి. పోండ్రి.
అన్నా, మీడియా వాళ్ళు వచ్చిరన్నా.
లేడని చెప్పరా బద్మాష్. ఏదో గాలి ఎవడో ఏడుస్తుంటే సుట్ట కాల్చుకుని మనడంటే కూడా వచ్చి కట్లుంది ఇలా కదా. ఈ టైంలో ఆలేంది బే.
నువ్వు ఆగరా, ఇదే కరెక్ట్ టైం.
ఏంది?
కూర్చో. ఇప్పుడు కనుక నువ్వు లేకపోతే ఏవో కథల్ని వాళ్ళకి తోచింది రాస్తారు. నువ్వు వెళ్ళి తెలివిగా దుర్గా వైపు మళ్ళించు. వాడు మన శత్రువు అని ప్రపంచానికి తెలియడం చాలా అవసరం.
ఈ ప్రజలు అయితే మామూలు వాళ్ళు కాదు. మన బెడ్రూమ్ మ్యాటర్ మనకంటే ముందు వాళ్ళకి తెలుస్తుంది. ఒక్క నిమిషం ఆగురి, ఫార్మాలిటీ లేదా? నమస్తే.
నమస్తే. ఈ రోజు సిటీలో జరిగిన హత్యల్లో చనిపోయిన నలుగురు మీ మనుషులే అంటున్నారు, నిజమేనా?
ఖండిస్తున్నా.
వాళ్ళు రౌడీ షీటర్లని పోలీసులు అంటున్నారు.
ఏ గది ఖండిస్తున్నా.
దేని ఖండిస్తున్నారండి? చనిపోయిన వాళ్ళు మీ మనుషులా కాదా?
ఏందమ్మా గట్ల అడుగుతారు? చెప్పిన కదా, ఆడ ఖండించినా ఈడ ఖండించినని. ఇప్పుడు ఇది ఖండిస్తానా అంతే.
చనిపోయిన వాళ్ళలో మీ కాన్స్టిట్యున్సీ యూత్ లీడర్, ఓ కార్పొరేటర్ కూడా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు మీ మనుషులా కాదా?
గట్లనా? ఏమ్రా ఉన్నారా?
ఏ లేరన్నా.
విన్నావు కదా, ఏ లేలే, కాళ్ళేదో అసమ్మతి గ్రూప్ కార్యకర్తలు అన్నట్టు. అసలు ఈ అసమ్మతి నడిచేటందుకే సర్కారోళ్లే హత్యలు చేస్తాండ్రు, సర్కారోళ్లే హత్యలు చేస్తాండ్రు అని పబ్లిక్ టాక్ అంట. గది నాకు చెబుదామని మా పోరగాళ్ళు నా తానకు వచ్చిండ్రు. నడుము గిట్ల మీరు గుసాయించిండ్రు. గది మ్యాటర్.
మీ అసమ్మత వర్గంలో రౌడీ షీటర్లు ఉన్నారని మీరు ఒప్పుకుంటున్నారా?
అసలు డ్యూటీ ఎక్కి ఎన్నాళ్ళు తమ్మి?
అంటే అంటున్నారు.
సరే, గాలు రౌడీ షీటర్లు అన్నది మా ఫై ఇన్నేళ్ళు అయింది. ఇప్పుడు వాళ్ళైతే క్లీన్ అండ్ గ్రీన్ అన్నట్టు. కైనా సంపినోడే పడన్నది దాన్ని కనుక్కోవాలి గాని నా తాను పెడతారండి ఈ పంచాయతీ.
అయితే ఈ హత్యలు ఎవరు చేశారో చెప్పగలరా?
చెప్తా, నాకేమన్నా భయమా? ఇవన్నీ చేసేది ఆ దుర్గగాడు. దుర్గగాడు అయినా ఆడ చచ్చిండని గవర్నమెంటే డిక్లేర్ చేసి, ఏమయ్యా మీ అన్యాయం కాకుంటే అసలు సచ్చినోడు బతుకుడు ఏంది, ఈ హత్యలు చేసుడేంది అని ఆంతానికే పోయి ఆ దుర్గగాని ముందే ఈ పంచాయతీ పెడతారా, ఏమన్నా ఈడ పెడతారా? ఏంవా మీ ప్రశ్నలు? చల్.
గురునారాయణ తన మనుషులను చంపింది మీరేనని, ప్రభుత్వమే మీ చేత హత్యలు చేయించిందని అంటున్నారు. దీనికి మీ సమాధానం?
అధికారికంగా ఎప్పుడో చనిపోయిన మీరు ఎలా బతికొచ్చారు?
ఇన్నాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు?
మీరు దుర్గానా కాదా? ఈ హత్యలకు మీకు సంబంధం ఉందా లేదా? సూటిగా సమాధానం చెప్పండి.
ఖండిస్తున్నాను.
అన్నింటినీ ఖండించడం సమాధానం కాదు.
మీ దగ్గర 100 ప్రశ్నలు ఉన్నాయి, నా దగ్గర ఒకే సమాధానం ఉంది. అది గురునారాయణకి తెలుసు.
లాయర్ సాబు, విన్నావు కదా, గాడింతకి దుర్గగాన్ని ఒప్పుకున్నట్టా లేనట్టా?
రెండూ కాదు, వాడు మనకు వార్నింగ్ ఇస్తున్నట్టు.
దీని తల్లి, ఈ దుర్గగాన్ని ఏం చేయాలి భయా?
ఐసా బోల్. అచ్చా అచ్చా. అజీజ్ గారు జైలు నుంచి బయటకు వచ్చాడు.
అటనా? నీ నోట్లో చక్కెర పోయ్యా, ఖాళీ చేతిలో గోళీలు నింపిన తుపాకి పెట్టినావు లాయర్ సాబ్.
శంకర్ నారాయణ రియల్ ఎస్టేట్ దందా సెటిల్మెంట్లో అన్ని పనిచేసిండు. ఎక్కడున్నాడో తెలియడం లేదు.
మనకు తెలిసిన వాళ్ళందరినీ కాంటాక్ట్ చేయండి, వేరే పని పెట్టుకోవద్దు.
మన వాళ్ళంతా అదే పనిలో ఉన్నారు.
పరిస్థితి ఇప్పటికే నీకు అర్థమైంది అనుకుంటాను. ఎనీహా, మేం చేయాల్సిన పని నువ్వు చేశావు. గురునారాయణ మనుషుల్ని చంపి శంకర్ నారాయణ్ ఇప్పుడు ఓల్డ్ సిటీ బహదూర్పురాలో ఉన్నాడు.
రా విద్య. దుర్గా,
ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు? కాఫీ? చాలు. అలీఖాన్ కూర్చో. సర్జీ.
రైస్ ఇంకొంచెం పెట్టమంటారా? ఓకే.
వాడి పేరు అజీజ్. జైలు నుంచి నిన్ను రిలీజ్ అయ్యాడు. నిన్ను టార్గెట్ చేసి వాడిని రిలీజ్ చేయించుంటాడు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి దుర్గా.
అంటే
సాంబార్. కేశవ్, భోంచేద్దురా.
చాలు బాబీ.
నీ మనిషి అనుకున్న వాడే నిన్ను చంపడానికి ప్రయత్నించాడంటే నువ్వెలాంటి పరిస్థితుల్లో ఉన్నావో తలుచుకుంటేనే భయం వేస్తుంది. వెళ్ళిపోదాం, ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోదాం రామ్.
చావు కన్నా భయం చాలా భయంకరమైంది. పారిపోవటం మొదలు పెడితే చచ్చే వరకు వెంటాడుతూనే ఉంటుంది. ఏది ఏమైనా మనల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కళ్ళు చావాల్సిందే.
ఎవరిని నమ్మలేకపోతున్నాం దుర్గా, అందరిని అనుమానించాల్సి వస్తుంది.
అలీఖాన్, కేశవ్ లాంటి వాళ్ళ అందరినీ అనుమానిస్తే మన కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళని అవమానించినట్లే. ఏదేమైనా
ఏసీబీ గారు కూర్చోండి.
బిజీగా ఉండి రాలేకపోయాను. ఎలా ఉంది ఇప్పుడు?